అమరావతిపై కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. నేడు అమరావతిపై ఏపీ సర్కార్ శ్వేతపత్రం విడుదల చేయనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయనుంది. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, నిర్లక్ష్యం, అభివృద్ధికి కలిగిన విఘాతంపై శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఐదేళ్ల విధ్వంసాన్ని, పెండింగ్ పనులను సీఎం చంద్రబాబు వివరించనున్నారు. అమరావతిలో ఇప్పటి వరకు జరిగిన పనులను వివరించే ఛాన్స్ ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటికే రాజధాని అమరావతి ప్రాంతంలో సీఎం చంద్రబాబు పర్యటించి రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించారు. రాజధాని ప్రాంతంలో పనులు ఎక్కడెక్కడ ఆగిపోయాయో పరిశీలించారు. ఈ మేరకు యాక్షన్ ప్లాన్ రూపొందించి అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టించాలని సీఎం చంద్రబాబు పట్టుదలతో ఉన్నారు. ఇందులో భాగంగా క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీకి కొత్త కమిషనర్ను నియమించింది ప్రభుత్వం. రాజధాని పనుల విషయంలో వేగం పెంచాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. రాజధాని అమరావతి ప్రాంతంలో నిర్మిస్తున్న ప్రభుత్వ భవనాల కాంప్లెక్స్లను నోటిఫై చేస్తూ ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది. దీంతో అమరావతి నిర్మాణంలో కీలకంగా ముందడుగు పడినట్టయింది. రాజధాని మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో ప్రభుత్వ భవనాల సముదాయాలను నిర్మిస్తున్నారు.